Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
వేసవి కాలం సమీపిస్తున్నందున తాగునీటి సమస్య తలెత్తకుండా తగు చర్యలు చేపట్టాలని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. జిల్లా కేంద్రమైన ఒంగోలులో ఈరోజు రాష్ట్ర మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని మాట్లాడారు. Darsi పట్టణంతో పాటు పలు గ్రామాల ప్రజల దాహార్తిని తీర్చే ఎన్ఏపీ రక్షిత నీటి పథకం ఫిల్టర్ బెడ్లకు మరమ్మతులు చేయించాలని కలెక్టర్ తమీం అన్సారియాను ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి కోరారు. జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.